వ్యక్తిగత హింసావాదాన్ని కూడా వ్యతిరేకిస్తుంది. ఎందుకంటే ప్రజా వ్యతిరేక చర్య ఎవరైనా అటువైపు నుంచైనా ఇటువైపు నుంచైనా ఎవరైనా వ్యక్తిగతంగా హింసావాదం చేస్తే మాత్రం అది ప్రజలు కూడా సహించరు. అట్లాగనే అడవి సంపద మీద పాలక వర్గాలు కన్నేసినాయి. ఈ కేంద్ర గవర్నమెంట్ వచ్చిన కానించి కార్పొరేట్ శక్తుల్ని సంకలెక్కించుకుంటూనే తప్ప రైతులు కొట్లాడితే జైళ్ళలో పెడుతున్నారు, కార్మికులు కొట్లాడితే జైళ్ళలో పెడుతున్నారు, మహిళలు కొట్లాడితే జైళ్ళలో పెడుతున్నారు, నిరుద్యోగ భృతి అంటే జైళ్ళలో పెడుతున్నారు, విద్యార్థుల సమస్యల మీద పోరాడితే జైళ్ళలో పెట్టడం ఒక్కటే సాంప్రదాయం మాత్రం ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మాత్రం ఒక సాంప్రదాయంగా నేర్చుకున్నాయి. అందుకే మరి ఈ పాలక వర్గాలు మావోయిస్టులు సాయుధ పోరాటం ద్వారానే మరి సమస్య పరిష్కారం అయిద్దని ఈనాటి వరకు కూడా అలా ఆలోచన ఉండే. కానీ మొన్న వాళ్ళు బహిరంగంగా శాంతి చర్చలకు మేము సిద్ధం అన్నప్పుడు మరి మీకేంటి ఇబ్బంది? శాంతి చర్చలకు మేము సిద్ధం అన్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వం కానీ మధ్యవర్తుల్ని మీరు కొంతమందిని తయారు చేయండి, మావోయిస్టులు కూడా కొంతమందిని తయారు చేసి మరి ఒక శాంతిని నెలకొల్పే విధంగా మరి ఎన్కౌంటర్లు జరగకుండా, లేదా పోలీసులు ఇబ్బంది పడకుండా, లేకపోతే మావోయిస్టులు ఇబ్బందులు పడకుండా, ప్రజలు ఇబ్బంది పడకుండా కాపాడాల్సిన బాధ్యత పాలక వర్గాల ఉంది. కానీ అది చేస్తే ఏమైందంటే వాళ్ళని ఈ రకంగా మరి కార్పొరేట్ శక్తులంతా కూడా వచ్చి మరి అడవి సంపదను దోసుకోవడానికి సిద్ధమవుతున్నప్పుడు మరి మన వాళ్ళు అంటున్నారు, ఇందాక వెంకటేశ్వరరావు గారు 4 లైన్లు గుట్టల మీద వేస్తే ఏముంటుంది అక్కడ? ఉన్న ఊర్లలోనే మురికాలు సక్కలు లేవు, అవి బాగు చేసే పరిస్థితి లేదు. కానీ నువ్వు గుట్టల మీద వేస్తున్నావు అని అంటే ఏంటంటే నువ్వు బాగా గూడు పుటానతోటి తయారై వచ్చినావు. ఇంకోటి ఏంటంటే ఇవాళ బీజేపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నది, ఏది కూడా రాజకీయం చేస్తుంది, రాముణ్ణి రాజకీయం చేస్తుంది, ఆంజనేయుని రాజకీయం చేస్తుంది, ప్రజల్ని వాళ్ళ మంచి భావాలన్నిటి కూడా ఒక దారి తప్పిస్తున్నాయి. రాముడు అంటే ఇట్లా, సీతమ్మ అంటే అట్లా, ఆంజనేయుడు అంటే ఇట్లాంటి పరిస్థితి ఉంది. అందుకే ఏంటంటే శాంతి చర్చలు అనేది చాలా అవసరం. ఇట్లాంటి మంచి వాతావరణాన్ని తీసుకురావాల్సిన బాధ్యత ఉంది. అట్లాగనే గ్రామాలలో, పల్లెలలో, అట్లాగనే అడవులలో వీళ్ళంతా పోలీస్ క్యాంపులు పెట్టారు. ఆ క్యాంపులన్నీ ఎత్తేయండి. ఎత్తేస్తే ఏమైందంటే అరే ఒక మంచి ఆలోచనతో వస్తున్నాను అంటది, అది కూడా ఎత్తేయాల్సిన అవసరం ఉంది. మావోయిస్టులు కూడా అట్లాంటి వాతావరణాన్ని, శాంతి వాతావరణాన్ని మీరు కూడా తీసుకురావాలి. ఎందుకంటే మధ్యవర్తులను పెట్టి శాంతి వాతావరణాన్ని తీసుకొచ్చి ఈ ఎన్కౌంటర్లకు వ్యతిరేకంగా, ముఖ్యంగా అసలు ఎక్కడన్నా నా చిన్నతనాన నేను విద్యార్థి నాయకుడిగా పనిచేస్తున్న టైంలో ఎవరో ఒక్కరో ఇద్దరో ముఖ్య నాయకులు దొరికితే ఎన్కౌంటర్ చేసిన సందర్భాలు ఉన్నాయి. కానీ 30-40 మందిని శవాలు గుట్టలు గుట్టలుగా మరి తీసుకొచ్చి ఆడ ఆ లారీలలో పడిదింగుతుంటే దీన్ని ఎవరైనా ఎన్కౌంటర్ అంటారా? కానీ కావాలని చేసే నరహత్యలు అనేది కూడా ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. అందుకని ఏంటంటే పక్కన ఛత్తీస్గఢ్ ప్రభుత్వం మరి ఏం కొంపలారిపోతున్నాయో, ఇప్పుడు జార్ఖండ్ ప్రభుత్వం కానీ మణిపూర్ కానీ ఇవన్నీ కూడా బీజేపీ కనుసన్నల్లో ఉన్నాయి. వాళ్ళంతా కూడా చాలా మరి ప్రజల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంది. అందుకేంటంటే మేము ఒకటే కోరుకుంటున్నాం, శాంతి చర్చల ద్వారా మావోయిస్టులు మరి ఎప్పుడైతే ప్రకటన చేసిరో రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వం కూడా శ్రద్ధ తీసుకొని మరి మంచి ఆలోచనతోటి మరి శాంతి చర్చలు జరిపి మరి భారతదేశంలో ఇంకొకటి కూడా మీరు ఆలోచించాలి. ఏంటంటే అసలు పార్లమెంటులో మన వాళ్ళు నలుగురు ఉంటారు కమ్యూనిస్టులు, అట్లాగనే అసెంబ్లీలో సాంబశివరావు గారు తప్ప ఎవరు లేరు. ఎందుకంటే రంగన్న ఒకడు ఉండేవాడు, ఆయన కొట్లాడేవాడు. ఇప్పుడు సాంబశివరావు అసలు ప్రాతినిధ్యం ప్రజాస్వామ్య దేశంలో మనకు పార్లమెంటు అసెంబ్లీ ఉన్నాయి. వాటిలో కొట్లాడాలన్నప్పుడు మన ప్రాతినిధ్యం మన ప్రజల పక్షాన పోరాడే నాయకులు లేనప్పుడు మనం ఇక్కడ ఎన్ని మొత్తుకున్నా కానీ ఆడ వినిపించేవాడు ఉంటే అవి ఆ రకంగా వాళ్ళు కూడా ఆలోచిస్తారు. వెనకట ఓంకార్ గారు మరి మన రామనరసయ్య గారిని పీపుల్స్ పార్టీ నాయకుడిని ఎన్కౌంటర్ చేస్తే భార్గవ కమిషన్ వేయించిండు, వేసిందాక వదిలిపెట్టలే. నర్సంపేటలో చిలకలగుట్టలో ఆయన ఎన్కౌంటర్ చేస్తే ఆ ఎన్కౌంటర్ బూట కనిపే ఎన్కౌంటరు దాని మీద మరి ఆనాడే కామ్రేడ్ ఓంకార్ గారు, మధ్యకాల ఓంకార్ గారు మరి ఆయన ఇట్లాంటి ఎన్కౌంటర్లు తీవ్రంగా వ్యతిరేకించిండు. కాబట్టి ఏంటంటే మనం కూడా మరి ఓట్లప్పుడేమో ఓట్లు వేయొద్దు, మేము బహిష్కరిస్తున్నామని ఒకరంటారు, ఒకరేమో పోటీ చేద్దామని ఒకరంటే మన ఆలోచనలు కూడా చూసుకొని అసలు బీజేపీ.